Hi, hello, welcome to our channel. మీరు చూస్తున్నారు Nivvaas tv. నేను మీ నివాస్ వాల్మీకి. చాలామంది కస్టమర్స్ నన్ను ఎక్కువగా అడిగే ప్రశ్న ఏంటంటే, మేము గ్రాడ్యుయేట్గా చదువుకొని ఉన్నాము లేదా 10th చదువుకొని ఉన్నాము, మేము నేర్చుకోగలమా న్యూమరాలజీ అంటే? ఖచ్చితంగా నేర్చుకోవచ్చు. అయితే ఇంకొకటి ఏంటంటే, న్యూమరాలజీలో ఓన్లీ Name correction చేయటానికి నేను తీసుకునే ఫీజు 10,000 ఒక్కొక్కరి దగ్గర. ఒక ఫ్యామిలీలో ఒక భార్య, భర్త, ఇద్దరు పిల్లలు, వారి పేరెంట్స్ ఒక ఇద్దరు, ఇలా ఆరుగురు ఉన్నారనుకోండి. ఆరుగురు ఇలా Name correction చేయించుకోవాలంటే 6 పదులు 60,000 అవుతుంది. అయితే నేను 75,000కి mini crash course అని ఒక కోర్సును ఏర్పాటు చేశాను. ఒక ఫ్యామిలీలో ఒకరు గనక నేర్చుకుంటే ఆ ఫ్యామిలీ మొత్తానికి Name correction చేసుకోవచ్చు. ఇంకా వారికి ఇష్టమైతే వారి బంధువులకి, స్నేహితులకి కూడా Name correction చేసుకోవచ్చు. అంటే ఇది వ్యాపార దృక్పథంతో కాకుండా వారికి వారికే అవసరమైతే ఇది సూటబుల్ అవుతుంది. దీని పేరే mini crash course. దీనిలో ఏముంటుంది అనేది ఈరోజు టాపిక్. మినీ క్రాష్ కోర్స్లో మీరు 14 డైమెన్షన్స్ నేర్చుకుంటారు మరియు అదనంగా అడిషనల్ డైమెన్షన్స్ కూడా నేర్చుకుంటారు. 14 మెయిన్ డైమెన్షన్స్, ఒక 3 అడిషనల్ డైమెన్షన్స్ నేర్చుకుంటారు. అవి ఎలా ఉంటాయి అనేది టూకీగా మీతో చర్చిస్తాను. ఇదంతా కూడా మీరు నేర్చుకోవడానికి 2 డేస్ పడుతుంది. నేను మీ దగ్గరకు వచ్చి మీకు నేర్పించి మీతో ఎగ్జాంపుల్స్ చేపించి వస్తాను. వచ్చిన తర్వాత మీకు 3 నెలల పాటు మీ డౌట్స్ని క్లారిఫై చేస్తాను. దీనికి సంబంధించిన నోట్స్ కూడా మీకు ఇస్తాను. ఓకే, మరి mini crash course దాని యొక్క ఫీజు 75,000, duration 2 days. మీ దగ్గరికి వచ్చే చెప్తాను. మీ దగ్గరికి రావడం అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు నెల్లూరులో ఉన్నారనుకోండి, నేను నెల్లూరు వచ్చి అక్కడ ఒక హోటల్లో 2 డేస్ ఉండి నేను మీ దగ్గరికి వచ్చైనా సరే, అంటే లేడీస్ అయితే నేను మీ ఇంటికే వస్తాను, అలా జెంట్స్ అయితే ఏంటంటే మీ ఇష్టం. మీకు రోజంతా జాబ్ అనుకోండి, ఖాళీ ఉండదనుకోండి, నైట్ ఎప్పుడో ఒక 2 గంటలు ఖాళీ ఉండదనుకోండి, నేను హోటల్లో ఉండి మీ దగ్గరకు వస్తాను ఆ 2 గంటలు, అంటే డైలీ 2 గంటలు చాలు. లేదు మీరు రాగలిగితే నా దగ్గర రావచ్చు. అదే లేడీస్ విషయంలో అయితే ఖచ్చితంగా వాళ్ళ ఇంటికే వెళ్తాను. ఒకవేళ మీరు నెల్లూరు లాంటి సిటీలో కాదు, పక్కన ఒక విలేజ్లో ఉన్నారు, మీకు దగ్గరలో ఏ సిటీ ఉందో ఆ సిటీలో నేను హోటల్ రూమ్లో ఉండి మీ దగ్గరకు వస్తాను, లేదా మీరు నా దగ్గర రావచ్చు. ఇది నేర్చుకునే విధానం.
ఓకే, ఇప్పుడు మినీ క్రాష్ కోర్సులో ఉండే కంటెంట్ ఏంటి అనేది టూకీగా చూద్దామండి. Number 1, dimension 1, find out of birth vibration. మొదటగా ఒక పర్సన్ యొక్క date of birth, time of birth, place of birth తీసుకొని సింప్లిఫైగా అంటే సింపుల్గా బీటీఆర్ చేసుకొని దాని నుంచి ఇండెక్స్ ఆర్పి ఎలా తెచ్చుకోవాలి అని చెప్పేదే find out of birth vibration. అంటే జన్మ వైబ్రేషన్ని ఎలా కనుక్కోవాలి అనే అంశం మనం నేర్చుకుంటాం. ఇది చాలా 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 ముఖ్యమైన డైమెన్షన్ 14 డైమెన్షన్స్ లో. తర్వాత డిసైడింగ్ నేమ్ స్టార్టింగ్ లెటర్, రెండోది డిసైడింగ్ నేమ్ స్టార్టింగ్ లెటర్ అంటే బర్త్ బేబీస్కి ఏ లెటర్తో స్టార్ట్ చేయాలి. ఒకవేళ ఆల్రెడీ పేరున్న వాళ్ళకు కూడా రియల్గా ఏ లెటర్తో స్టార్ట్ చేయాలని మనం చూసుకోవాలి. ఇక్కడ రెండు వెర్షన్స్ ఉంటాయి. బర్త్ బేబీస్కి అయితే మనం ఇప్పుడు దాకా ఏం నేర్చుకున్నాం, మనం ఇప్పటి వరకు మనం ఏం నేర్చుకున్నాం, మన యొక్క ట్రెడిషనల్ సాంప్రదాయ జ్యోతిష్యం ప్రకారం వారు ఏ నక్షత్ర పాదంలో ఉన్నారు, ఆ నక్షత్ర పాదంలో ఉన్న వారికి ఏ ఏ తెలుగు అక్షరాలతో మనకి నేమ్ స్టార్ట్ అవ్వాలి అనేది నేర్చుకున్నాం. అది పూర్తిగా కరెక్ట్ కాదు, ఇంకా డెప్త్గా వెళ్ళాలి. ఇప్పుడు అప్డేట్ వెర్షన్ ఇంకా డెప్త్గా వెళ్ళాం. అంటే నక్షత్ర పాదంతో ఆగిపోకుండా దాన్ని మించి సబ్బు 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 సబ్బు, కక్ష, ఉపకక్ష, సూక్ష్మ కక్ష అంతవరకు వెళ్ళి నేమ్ స్టార్టింగ్ లెటర్ని తీసుకోవడం ఎలా, ఎవరికి ఏ లెటర్తో స్టార్ట్ అవ్వాలి. ఇది బర్త్ బేబీస్కి. ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న వాళ్ళకైతే వారికి ఏదో లెటర్తో స్టార్ట్ అయి ఉంటుంది. ఇప్పుడు వారికి ఇంకొక లెటర్తో స్టార్ట్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఆ లెటర్తోనే స్టార్ట్ అవ్వాలంటే కాదు. రన్నింగ్లో ఉన్న వారికి ఆల్రెడీ ఉన్న లెటర్తో స్టార్ట్ అయ్యి ఉండి వారు ఆ యొక్క నేము వారి జన్మ వైబ్రేషన్ యొక్క హార్మోనీలో ఉన్నదనుకోండి, నో ప్రాబ్లం, అదే పేర్లో ఇవ్వచ్చు. అక్కడ పర్టికులర్గా ఆ యొక్క నేమ్ స్టార్టింగ్ లెటర్ అవసరం లేదు. ఒకవేళ వేరే లెటర్తో స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు ఉన్న పేరు వారి జన్మ వైబ్రేషన్కి, వారి బర్త్ వైబ్రేషన్కి హార్మోనీలో లేదు, అలాంటప్పుడు ఖచ్చితంగా ఆ నేమ్ తీసేసి ఇంకొక నేమ్ ఇవ్వాలి. దాన్ని వారి యొక్క నేమ్ స్టార్టింగ్ లెటర్తో స్టార్ట్ చేయాలి. అయితే ఇక్కడ మరి ఇప్పటి వరకు రికార్డులో ఉన్న నేమ్ని తొలగించి ఇంకొక నేమ్ ఇస్తే మరి దాన్ని ఎలా సాధ్యపడిద్ది అందులో చేర్చడం, ఎలా సాధ్యపడిద్ది పిలిపించడం అంటే దాని గురించి నేను వీడియో చేశాను. పిలిపించాల్సిన అవసరం లేదు, లీగల్గా ఎక్కడ చేయాల్సిన అవసరం లేదు. న్యూమరాలజీ అంటేనే వాడుక, మీరు వాడుకోవాలి. వాడుకోవటం అంటే ఏంది? గది నాలుగు గోడల మధ్య ఒక కోర్సులో రాయాలి. మీరు ప్రైవేట్గా ఏ పనులు చేస్తున్నా, ఇప్పుడు నేను ప్రైవేట్గా చేస్తున్నా ఈ పని, నా పేరు శ్రీను, బట్ ఇప్పుడు నేను ప్రైవేట్గా చేస్తున్నా, సో నివాస్ వాల్మీకి. ఇలా ప్రైవేట్గా ఉండే ప్రతి పనిలో, అంటే గవర్నమెంట్ అథారిటీ లేని, అంటే Aadhaar card, voter card, bank account, ఇలాంటి కాని ఏ పనిలోనైనా మనం వాడుకునేమనే మనం వాడుకుంటాం. ఓకే, దాని గురించి ఒక ప్రత్యేకమైన వీడియో ఉంది, చూడొచ్చు. ఇక మూడో dimension, deciding name total single digit. Deciding name total single digit అంటే నేమ్ యొక్క టోటల్ మొత్తం 1 నుంచి 9 అంకెల్లో ఏ అంకెలో ఉండాలి అంటే వారి ప్యాటర్న్ బట్టి, వారి ప్యాటర్న్ అంటే వారి యొక్క విధి రాత, ఆ విధి రాతను బట్టి వారికి ఎలా ఉంది, దాంట్లో నెగిటివ్ ఏముంది, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి నెగిటివ్ ఏముంది, ఆ నెగిటివ్ మొత్తం న్యూట్రల్ అయ్యి వారి యొక్క కొత్త ప్యాటర్న్ ఎలా ఉండాలి, ఏ డిజిట్ ఇస్తే కొత్త ప్యాటర్న్ వారికి ఫేవర్గా వస్తుంది, అదే deciding name total single digit. Next one, deciding name total double digit. మరి 1 to 9 నెంబర్లోని అన్ని నేములు ఉండవు, డబల్ డిజిట్లో ఉంటాయి. అంటే 20, 23, 27, 32 ఇలా డబల్ డిజిట్లో ఉంటాయి. కాబట్టి అప్పుడు మనం ఏం చేయాలి, ఆ వచ్చిన సింగిల్ డిజిట్ నుంచి డబల్ డిజిట్ ఏం కావాలి, ఆ డబల్ డిజిట్ని వారి యొక్క ప్యాటర్న్లో బర్త్ ఆ డబల్ డిజిట్ని వారి యొక్క ప్యాటర్న్ కింద రూలింగ్ డెస్టినీ కింద వేస్తే వారికి అది ఫేవర్గా ఉందా, వారి కెరీర్కి ఇంప్రూవ్ చేసేలాగుందా, లేకుంటే అవి డెడ్ యాంటీ నెంబర్స్ వచ్చి డౌన్ ఫాల్ అయ్యేలాగుందా అనే అంశాలతో మనం name total, deciding name total double digit చేస్తాం. Next fifth dimension, find out of strength. సరే, వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ క్యాలిక్యులేషన్ చేసి వీరి స్ట్రెంగ్త్ ఎంత ఉంది, వీరిది ఏ లైఫ్, మరి ఈ లైఫ్ ఉన్న ఈ స్ట్రెంగ్త్ ఉన్న వాళ్ళకి ఎంత సౌండ్ ఫ్రీక్వెన్సీ పేరులో ఉండాలి, ఒకవేళ వీరికి ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, అంటే కాలసర్ప దోషం, కుజ దోషం, పునర్పు దోషం ఇలాంటివి, లేదా వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్లో వీరిపైన నెగిటివ్ ఏదైనా ఉంటే దానికి ఇంకెంత ఫ్రీక్వెన్సీ పెంచుకోవాలి లాంటి విషయాలు మనం ఇక్కడ నేర్చుకుంటాం. Next sixth one, deciding minimum and maximum sound frequency. ఇదంతా చూసిన తర్వాత మనం డిసైడ్ చేస్తాం అసలు వీరి నేమ్లో మినిమం ఎంత ఉండాలి, మ్యాక్సిమం ఎంత ఉండాలి అనేది మనం డిసైడ్ చేస్తాం. Next seventh one, bad sounds verification as per phonology. అంటే ఆ నేమ్లో ఏమన్నా బ్యాడ్ సౌండ్స్ ఉన్నాయా? ఉదాహరణకి Manohar no, Manohar no, Venkateswararao, Venkateshwar, war war war, WR war లేదా విఆర్ వార్, ఇలాంటి నెగిటివ్ సౌండ్స్. అఖిల్, kill ఇలాంటి నెగిటివ్ సౌండ్స్ ఏమైనా ఉంటే మనం అవి లేకుండా చేయడం next dimension. Next dimension eighth one, bad numbers verification. ఇది చాలా చాలా ముఖ్యమైనది. బ్యాడ్ నెంబర్స్ వెరిఫికేషన్, ఏమైనా బ్యాడ్ నెంబర్స్ ఉన్నాయా? ఇదే చాలా మంది కన్ఫ్యూజ్. దీని గురించి ఒక వీడియో చేయబోతున్నాను మీకు చాలా క్లారిటీగా కన్ఫ్యూజ్ లేకుండా ఉండేలాగా. ఇలా ఇది ఒక డైమెన్షన్ చూస్తాం. Next ninth one, reverse of technique method verification. Reverse of technique method verification. ఆ నేమ్లో రివర్స్ ఆఫ్ టెక్నిక్ మెథడ్ని అప్లై చేస్తే అది వారికి ఫేవర్గా ఉంటుందా లేక నెగిటివ్ వస్తుందా చూసి నెగిటివ్ లేకుండా చేయటం. Next 10th one, deciding lucky numbers, lucky dates, lucky colours. మరి వీరి యొక్క లక్కీ నెంబర్స్ ఏంటి, లక్కీ డేట్స్ ఏంటి, లక్కీ కలర్స్ ఏంటి అనేది డిసైడ్ చేయటం. Next 11th one, deciding lucky signature. వీరి యొక్క లక్కీ సిగ్నేచర్ ఎలా ఉండాలి అంటే హారిజంటల్ లైన్కి ఎంత యాంగిల్లో ఉండాలి, తర్వాత ఒక్కొక్క లెటర్ కింద ఏ విధంగా ఉండాలి, తర్వాత ఎంత స్ట్రెంగ్త్లో ఉండాలి అనేది చెప్తాం. నెక్స్ట్ 12th one, 12వ dimension, colour therapy of as per Lo Shu grid. Lo Shu grid ప్రకారం కలర్ థెరపీని ఎలా అప్లై చేయాలి. వాస్తవంగా లోషు గ్రిడ్ని పట్టుకొని అందరూ ఇది చాలా గొప్పది, ఇది ఉంటే చాలు అనుకుంటారు. అది శాస్త్రం కాదు. న్యూమరాలజీ అనే ఒక శాస్త్రంలో, ఓల్డ్ శాస్త్రంలో అదొక చాప్టర్. దాన్ని మనం కేవలం కలర్ థెరపీ కోసమే యూజ్ చేయాలి. ఎవరికైతే న్యూమరాలజీ విస్తృతంగా తెలియదో వారు అది పట్టుకొని ఊగులాడతారు, ఇదే గొప్ప ఇదే గొప్ప అని, ఎందుకంటే వారికి అదే తెలుసు కాబట్టి. ఓకే, సో అది ఒక చాప్టర్. అదేంటంటే కేవలం కలర్ థెరపీ కోసం ఉపయోగించడానికి, అంతేకాని లోషు గ్రిడ్ ప్రకారం ఈ యొక్క సరళ రేఖ లేదు, ఈ రేఖ లేదు, ఈ లోషు గ్రిడ్ ప్రకారం ఇవి మొబైల్ నెంబర్లో ఉండాలి, అంతా కూడా నాన్ సెన్స్, అసలు అది సెన్స్ లేని విషయం. లోషు గ్రిడ్ కానీ, సిగ్నేచరాలజీ కానీ, ప్రోనాలజీ కానీ, పిరమిడాలజీ కానీ, ఎవ్రీథింగ్ ఒక్కొక్కటి ఒక్కొక్క చాప్టర్ మాత్రమే న్యూమరాలజీ అనే ఓల్డ్ శాస్త్రంలో. న్యూమరాలజీ అంటే ఏంటి? ఆస్ట్రాలజీ, కేపీ ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ కలిపి మొత్తం న్యూమరాలజీ. ఇప్పుడు అప్డేటెడ్ వెర్షన్. దీనిలో మిగిలినవన్నీ కూడా చాప్టర్సే, గుర్తుంచుకోండి, భయపడాల్సిన అవసరమే లేదు. అవి ఎంత కావాలో అంతే ఉపయోగించుకోవాలి. ఓకే, సరే. నెక్స్ట్ 13వ dimension, deciding of course writing. ఇది చాలా చాలా ముఖ్యమైనది. ఇప్పుడు దాకా న్యూమరాలజిస్ట్ అనబడే వాళ్ళందరూ దాంతో ఆడుకుంటున్నారు ఇష్టం వచ్చినట్లు, మీకు ఎంతో నష్టాన్ని తెచ్చిపెడుతున్నారు. కోర్సు రాయడం ఎలానో, ఆ రాసే దానిలో ఉన్న ఆ సిస్టమ్స్, ఆ టెర్మినాలజీ ఏముందో అది చాలా చాలా ముఖ్యం. లేదంటే మంచి కంటే చెడు ఎక్కువ జరిగింది. ఇది నేర్చుకుంటారు ఇక్కడ. Next last dimension, 3, 5, 6ని కరెక్ట్గా ప్రజెంటేషన్ చేయటం. 3 అంటే లక్కీ నెంబర్, 5 అంటే ప్లానింగ్ నెంబర్, 6 అంటే మనీ నెంబర్. ఇవి ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. అవి డేట్ ఆఫ్ బర్త్లో ఉండాలి, లేకపోతే నేములో వాటి లెటర్లు 3 అంటే CGLS, 5 అంటే EHNX, 6 అంటే UVW ఎక్కడ ఉండాలి, ఏ మోతాదులో ఉండాలి, ఎన్ని ఉండాలి అనేదాన్ని ఇక్కడ నేర్చుకుంటాం. సో దీంతో 14 డైమెన్షన్స్లో మీకు నేమ్ ఎలా చేసుకోవాలో తెలిసింది. అయితే కొంతమందికి ఇక్కడ deciding name total single digit రాదు, అంటే బాగా నెగిటివ్తో జన్మించడానికి రాదు. వారికి మనం సెకండ్ మెథడ్లోకి వెళ్ళాలి. ఒకవేళ ఇది వచ్చినా డబల్ డిజిట్ రాదు, రెండు రావు. అలా వెళ్ళినప్పుడు ఒక్కొక్క దానికి మనం ఒక్కొక్క అడిషనల్ డైమెన్షన్ యూజ్ చేసుకోవాలి. అవేంటంటే అడిషనల్ డైమెన్షన్ 1 గ్రాఫాలజీ. గ్రాఫాలజీని అప్లై చేయాలి, రెగ్యులర్గా చేయాల్సిన అవసరం లేదు. చాలా మంది తెలియక గ్రాఫాలజీ ప్రకారం లేదంటారు. ఎందుకు? అది ఎక్కువ నెగిటివ్ ఉన్న వాళ్ళకి, మీకెందుకు? అలాగే second additional dimension compatibility. Compatibility family members తో కంపాటిబిలిటీ ఆ నేమ్లో ఉండేలా చూడాలి. Third additional dimension pyramidology. Pyramidology ఇవన్నీ చాప్టర్స్ ఏనండి, శాస్త్రాలు కాదు. ఈ 14 డైమెన్షన్స్ ఓకే. వీటిల్లో ఎవరికైనా సెకండ్ మెథడ్లో చూజ్ చేయాల్సి వస్తే అప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క అడిషనల్ డైమెన్షన్ మనం యూజ్ చేయాలి. ఇదండి. సో ఇదంతా నేర్చుకోవడానికి మీకు 2 డేస్ పడుతుంది, అంటే 4 అవర్స్ పడుతుంది. మిగతా ఆ 2 అవర్స్ డైలీ చెప్పటం, మిగతాది ప్రాక్టీస్ చేయించడం అలా చేస్తాము. ఈ విధంగా మీరు ఈ మినీ క్రాష్ కోర్స్లో గనక 2 డేస్ నేర్చుకుంటే మీ ఇంట్లో మీ బంధువులకి మొత్తానికి కూడా మీరు Name correction చేసుకోవచ్చు. అదే మీరు జనరల్గా Name correction చేయించుకోవాలంటే నాకు 10,000 ఒక్కొక్కరికి ఇవ్వాల్సి వస్తుంది. ఒక ఇంట్లో 6 ఉంటే 60,000 అవుతుంది. కాబట్టి ఇలా గనక ఎవరైనా నేర్చుకోదలుచుకుంటే నేను, మీరు జాబ్ చేసే వాళ్ళైనా సరే, ఏదైనా వర్క్ ఉన్న వాళ్ళైనా సరే, 24 అవర్స్లో ఏ 2 అవర్స్ మీరు నాకు కేటాయించినా మీ దగ్గరికి వచ్చి నేర్పిస్తాను. ఇదే కాదు, దీని తర్వాత Crash course కానీ ఫుల్ కోర్స్ కానీ అన్నీ కూడా అలాగే నేర్పిస్తాను. అయితే ఇది మినీ క్రాష్ కోర్సుకు 2 డేసే, అదే క్రాష్ కోర్స్ అయితే 5 డేస్. దాని యొక్క ఫీజు 1,25,000. అదే ఫుల్ కోర్స్ అయితే 30 days, 20 days theory, 10 days practicals. ఆ 10 డేస్ మీ దగ్గర ఉంటాను, అది 3 lakhs. అంటే మీరు బిజినెస్ వైడ్గా చేసుకోవాలంటే మాత్రం ఫుల్ కోర్సే ఖచ్చితంగా. ఇక ఈ రెండు కూడా ఏంటంటే crash course, mini crash course ఏంటంటే మీ ఇంట్లో వాళ్ళకి, మీ బంధువులకు చేసుకోవడానికి. సో ఇదండి ఈ వీడియోలో మినీ క్రాష్ కోర్సులో నేను ఏం నేర్పిస్తాను, మీరు ఏం నేర్చుకోవచ్చు, దానిలో ఉపయోగం ఏంటి అనే అంశాన్ని మనం ఈ వీడియోలో చర్చించుకున్నాం. మరో వీడియోలో మరో టాపిక్తో మరలా కలుద్దామండి.